ఆంధ్రప్రదేశ్కి ఇటీవల పెట్టుబడుల వరద అయితే పారుతుంది, మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో దాదాపు లక్షా ముప్పై ఆరు వేల కోట్లతో గూగుల్ ఆ పెట్టుబడి పెట్టబోతుందో, డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతుందో, ఏఐ హబ్గా విశాఖపట్నాన్ని ఎంచుకుందో, ఇది ఒక్కసారిగా ప్రపంచం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూడటానికి కారణమైంది. సాధారణంగా ఇంత భారీ పెట్టుబడి తెస్తే ఏ ప్రభుత్వానికైనా కొంచెం గర్వం ఉంటుంది. అంటే పెట్టుబడి తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. ఇది నారా లోకేష్ గారు అతి కష్టమే తీసుకొచ్చినటువంటి పెట్టుబడి. ఎందుకంటే ఇదే పెట్టుబడి కోసం ఇతర రాష్ట్రాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ఈ గూగుల్ పెట్టుబడుల గురించే మాట్లాడుకుంటే వాస్తవానికి దీని గురించి ఒక వీడియో కూడా చేయాలి. పక్క రాష్ట్రం తమిళనాడులో అగ్గి చెలరేగింది. అగ్గి చెలరేగిందంటే అక్కడ పార్టీల మధ్య, అపోజిషన్ పార్టీ అలాగే ఎవరైతే పవర్లో ఉన్నారో వారి మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. వాస్తవానికి సుందర్ పిచాయ్ అనే వ్యక్తి ఆ తమిళనాడుకి చెందిన వ్యక్తి, బట్ ఆంధ్రప్రదేశ్కు ఆంధ్రప్రదేశ్లో అంత భారీ పెట్టుబడి పెట్టాడు అంటే ఆ ప్రభుత్వం ఆ విధంగా ఆకర్షించగలిగింది. ఆ ప్రయత్నం తమిళనాడు ఎందుకు చేయలేకపోయిందని చెప్పి అపోజిషన్ వాళ్ళందరూ కూడా సీఎం మీద ఆ విమర్శలు చేస్తున్నారు. అంటే ఒక ప్రకంపన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చినటువంటి ఒక పెట్టుబడి పక్క రాష్ట్రాల్లో కూడా రాజకీయ ప్రకంపనలు సృష్టించిందంటే అది ఎంత గొప్ప పెట్టుబడి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక అసలు విషయానికి వస్తే గతంలో నారా లోకేష్ గారు దీన్ని తీసుకురావడానికి కష్టపడ్డాడు ఆయన, అందులో డౌటే లేదు. ఈయన ఆ అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ గూగుల్ ప్రతినిధులతో భేటీ అయ్యారు. తర్వాత గూగుల్ ప్రతినిధులు విశాఖపట్నం వస్తే స్వయంగా నారా లోకేష్ గారు ఎస్కార్ట్ చేసి ఏదైతే గూగుల్కి కేటాయించాలనుకుంటున్నారో ఆ సుమారు ఆ ప్లేస్ మొత్తాన్ని కూడా తిప్పి చూపించి ఈ పరిసర ప్రాంతాల్లో మీకు స్థలం కేటాయిస్తామని చెప్పడం, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి కొన్ని అప్రూవల్స్ కోసం మళ్ళీ వెంటనే ఆ ఢిల్లీ వెళ్ళి ఆ స్వయంగా నరేంద్ర మోదీ గారితో మాట్లాడి, అప్పుడు ఇండస్ట్రియల్ మినిస్టర్స్తో మాట్లాడి, దానికి సంబంధించి ఆ ఏదైతే IT మినిస్టర్లతో మాట్లాడి దానికి సంబంధించినటువంటి ఆ పర్మిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ముందే అంగీకారం తీసుకుని ఆ తర్వాత ఆ గూగుల్ని అయితే ఏపీకి రప్పించడం జరిగింది. అంత పెద్ద ప్రాసెస్, ఇదేమి రాత్రికి రాత్రి వచ్చింది కాదు. సాధారణంగా మరి ఇంత పెద్ద పెట్టుబడి వచ్చినప్పుడు ఏ ప్రభుత్వానికైనా కొంచెం గర్వంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి క్రెడిట్ వస్తుంది, అందులో దేశమే కాదు ప్రపంచమే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుందంటే ఖచ్చితంగా గర్వం ఉండాలి. కానీ ఇక్కడ తండ్రి కొడుకులకి ఏ కోసానా గర్వం లేదు. అటు నారా లోకేష్ గారికి కానీ ఇటు చంద్రబాబు గారికి కానీ ఏ కోసానా గర్వం లేదు సరికదా అంటే ఎదిగే కొద్దీ ఒదగాలని చెప్పి సామెతను చూసారా, ఆ సామెత అక్షరాలా వీరికి సరిపోద్ది. ఎందుకు నేను దీని గురించి చెప్తున్నాను అంటే ఆల్రెడీ ఇప్పటికే సింగపూర్ పర్యటనకు తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి వెళ్ళొచ్చారు, మనందరికీ తెలుసు. సో అక్కడ ప్రతినిధులు కలిశారు, విశాఖలో జరగబోయే ఆ పారిశ్రామిక సదస్సుకు ఖచ్చితంగా రావాలని చెప్పి ఆహ్వానించారు. సో దాని తర్వాత గూగుల్ ఆల్రెడీ పెట్టుబడులకి అగ్రిమెంట్ ఆల్రెడీ ఢిల్లీలో కుదుర్చుకుంది, అయిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు నారా లోకేష్ గారు వెను వెంటనే పండగ కూడా వదిలేసి, దీపావళి పండుగ కూడా వదిలేసి వారం రోజుల పాటు ఆస్ట్రేలియా పర్యటనకి వెళ్ళి అక్కడ ఆ ప్రతినిధులతో భేటీ అయ్యి వారందరితో కూడా మాట్లాడి ఏపీకి రావాలని, ఏపీలో జరగబోయే ఆ సదస్సుకు రావాలని, ఏపీలో పెట్టుబడులు పెట్టే అంశాన్ని పరిశీలించాలని ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం మొత్తాన్ని కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సరే, నారా లోకేష్ గారు అటు వెళ్ళారు కాబట్టి చంద్రబాబు గారు ఉంటారా? ఇప్పుడు ఈయన యూఏఈ పర్యటనకి వెళ్ళిపోతున్నాడు. సో దుబాయ్లో దాదాపు మూడు రోజుల పాటు దుబాయ్లో ఉండి ప్రతినిధులతో పాటు పారిశ్రామికవేత్తలతో కూడా భేటీ అయ్యి అటు ప్రభుత్వానికి సంబంధించి పారిశ్రామికవేత్తలకు సంబంధించి వారితో మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల సదస్సులో పాల్గొనాలని మళ్ళీ ఇన్విటేషన్ ఇవ్వడానికి మళ్ళీ ఈయన వెళ్ళిపోయాడు. అంటే ఆల్రెడీ ఇప్పటికే నారా లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్నారు, మళ్ళీ చంద్రబాబు గారు ఇప్పుడు దుబాయ్ వెళ్తున్నారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఏ రాష్ట్రం వెళ్తారో, ఏ దేశం వెళ్తారో తెలియదు. అంటే వాస్తవానికి మనం మన సింపుల్ భాషలో చెప్పుకోవాలంటే మన ఇంట్లో ఏదైనా శుభకార్యం అయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళి అయింది అనుకోండి, మనం ఏం చేస్తాం? వెళ్ళిపోయి కార్డు ఇచ్చి రమ్మని ఆహ్వానిస్తాం. సో ఇది సేమ్ ఇదే వాళ్ళ రాష్ట్రానికి పెట్టుబడి వాళ్ళు అనుకోవట్లా, మనకి సొంత లాభం వస్తే ఏ విధంగా ఫీల్ అవుతాం? సో అంత బాధ్యతగా తీసుకుని సొంత వ్యాపారానికి పబ్లిక్ వ్యాపారానికి తేడా ఉంటుంది. సో అంత బాధ్యతగా తీసుకుని ఈరోజు పెట్టుబడుల సదస్సుకు ప్రతి దేశం వెళ్ళి అక్కడ నుంచి పారిశ్రామికవేత్తలను రావాలని ఆహ్వానించడం అనేది చిన్న విషయం కాదు. ఈరోజు చంద్రబాబు గారు వెళ్ళేది కూడా ఆహ్వానించడానికి, నారా లోకేష్ గారు వెళ్ళింది కూడా ఆస్ట్రేలియా వెళ్ళింది కూడా పెట్టుబడిదారులను ఆహ్వానించడానికి. అంటే మన సొంత ఇంట్లో పెళ్లి జరిగితే ఏ విధంగా అయితే కార్డు తీసుకెళ్ళి వెళ్ళిపోయి రండి అని ఆహ్వానిస్తామో అలా వాళ్ళ వ్యక్తి అంటే వాళ్ళ సొంత కార్యక్రమం లాగా దీన్ని భావించి ఇదేదో రాష్ట్రానికి మనం చే వాస్తవానికి చంద్రబాబు గారు లోకేష్ గారు విదేశీ పర్యటనకి వెళ్ళిపోతే ఎవడన్నా అడుగుతాడా? ఆల్రెడీ పెట్టుబడులు వస్తానే ఉన్నాయి. గూగుల్ లాంటి పెట్టుబడి వచ్చిందంటే ఒక సంవత్సరం దాకా ఎవడో మాట్లాడక్కర్లా. వాస్తవానికి అంత పేరు తీసుకొచ్చింది అది. కానీ ఏదో మాకు గూగుల్ వచ్చేసింది కదా, పేరు వచ్చేసింది కదా అని చెప్పి అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు గారు కానీ ఇద్దరూ ఆగలేదు. మళ్ళీ తిరిగి వాళ్ళ ప్రయాణం ప్రారంభించారు. అంటే సాధారణ వ్యక్తి వాళ్ళకి కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు అన్నట్టు, అలాగే లాభాలు సుఖాలు కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని గట్టెక్కించాలి అంటే పెట్టుబడులు ఒక్కటే ప్రధాన మార్గం. అది చంద్రబాబు గారికి లోకేష్కి బాగా తెలుసు. కాబట్టే వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గూగుల్ పెట్టుబడులు వచ్చినాయి అని నలభై ఎనిమిది గంటలు గడవక ముందే మళ్ళీ లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళిపోయారు. ఇప్పుడు చంద్రబాబు గారు యూఏఈ పర్యటనకి వెళ్ళిపోతున్నారు. సో చూడండి ఒకసారి వాళ్ళ పర్యటనలో ఏ దేని గురించి అన్ని రంగాలు అంటే అటు అగ్రికల్చర్ రంగంతో పాటు ఇటు పారిశ్రామిక రంగంతో పాటు అన్ని రంగాల డెవలప్మెంట్కి వాళ్ళు పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తున్నారు. దానికి సంబంధించి వివరాలు ఒకసారి వచ్చి చూద్దాం. సో ఇది నిన్న లోకేష్ గారు ఆస్ట్రేలియాలోది. ఏపీలో పెట్టుబడులకు అపార అవకాశాలు ఉన్నాయి. గూగుల్, మిత్తల్ పెట్టుబడులకు తక్కువ వ్యవధిలోనే అనుమతులు ఇచ్చాం. ఆస్ట్రేలియాలో నిర్వహించిన ఆ రోడ్ షోలో నారా లోకేష్ గారు. సో ఆస్ట్రేలియాలోని సిడ్నీలోని న్యూ సౌత్ వేల్స్లో పార్లమెంట్ ఆవరణంలో అక్కడ బిజినెస్ కౌన్సిల్ ప్రతినిధులను ఉద్దేశించి లోకేష్ గారు మాట్లాడుతున్నారు. ఆ ఫోటోని ఇక్కడ చూడొచ్చు. దేశ చరిత్రలోనే అతిపెద్ద విదేశీ పెట్టుబడి ఆ గూగుల్ సంస్థ విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తుందని, గ్రీన్ ఫీల్డ్ డేటా సెంటర్తో పాటు సీ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ రాబోతున్నందున ఇందుకు కావాల్సిన ఎకో సిస్టమ్ను అభివృద్ధి చేసేందుకు అవకాశాలు ఉన్నాయని ఆ మంత్రి లోకేష్ వివరించారు. ఆస్ట్రేలియా ఇండియా బిజినెస్ కౌన్సిల్ ప్రతినిధులతో సిడ్నీలోని న్యూ సౌత్ వేల్స్ పార్లమెంట్ ఆవరణంలో సోమవారం నిర్వహించినటువంటి రోడ్ షోలో అయితే ఆయన మాట్లాడారు. సో ఆస్ట్రేలియాలోని డేటా సెంటర్ డెవలపర్లను కలిసి విశాఖకు రావాలని ఆహ్వానించా. ఏపీతో కలిసి పనిచేసేందుకు వచ్చే ప్రాజెక్టులను పురోగతిని పరిశీలించేందుకు ఇరవై ఐదు వాట్సాప్ గ్రూపుల ద్వారా రోజువారీ విధానంలో సమీక్షిస్తున్నాం. విశాఖలో ఏర్పాటు కానున్న అతిపెద్ద ఉక్కు కర్మాగారానికి అర్సెలార్ మిత్తల్ ప్రాజెక్టుకు పదిహేను నెలల్లోనే అవసరమైన అన్ని అనుమతులను కూడా ఇచ్చామని చెప్పి ఆ లోకేష్ అయితే చెప్పారు. ఇక్కడ చూడండి, ఎవరైతే పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారో వాళ్ళని డిలే చేయడానికి కానీ లేదా అధికారుల దగ్గర ఫైల్ నిర్లక్ష్యం అవడానికి కానీ ఏమాత్రం ఆస్కారం లేకుండా స్వయంగా నారా లోకేష్ గారే వాట్సాప్ గ్రూపుల ద్వారా రోజువారీ ప్రోగ్రెస్ను సమీక్షిస్తున్నాడు ఆయన. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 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 కంపెనీ ఆ ఏపీలో పెట్టుబడి పెట్టడానికి పెట్టాలని వచ్చింది. సో దాని అనుమతుల ప్రాసెస్ ఈ రోజు ఎంతవరకు అయింది, సో రేపు ఎంతవరకు అయింది, ఎల్లుండి ఎంతవరకు అయింది, ఎక్కడ ఆగింది, ల్యాండ్ ఇచ్చారా లేదా ఇతర ఇన్సెంటివ్స్ ఇచ్చారా, అనుమతులు ఎక్కడ డిలే ఉంది, ఎందుకు డిలే ఉంది, సో ఇలా రోజువారీ పరిశీలన చేస్తూ ఎక్కడా కూడా జాప్యం జరగకుండా పెట్టుబడిదారులకు ఇబ్బంది కలగకుండా స్వయంగా నారా లోకేష్ గారే పర్యవేక్షించడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే నారా లోకేష్ గారు అధికారులకు మాట చెప్పేసి మీరు చూడండి వాళ్ళకి అనుమతులు ఇవ్వండి అని చెప్పేసి ఆయన వదిలేయచ్చు. బట్ అలా వదిలేలా స్వయంగా ఆయనే వాట్సాప్ గ్రూపుల ద్వారా అధికారులను కూడా అందులో పెట్టి ప్రతిరోజు ప్రోగ్రెస్ని కంటిన్యూ చేస్తూ ఎన్ని రోజుల్లో అనుమతులు రావాలి, ఎన్ని రోజులు డిలే అవుతుందనే విషయాన్ని నారా లోకేష్ గారే స్వయంగా నోట్ చేసుకుంటూ ఎక్కడైతే ఆగిపోయిందో మళ్ళీ అక్కడి నుంచి దాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. సో ఇదొక మంచిది. అంటే పెట్టుబడిదారులకు కావాల్సింది కూడా ఏంటంటే ఒకటి అనుకూల వాతావరణం ఉండాలి అక్కడ పెట్టుబడి పెట్టే దగ్గర, రెండు ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు ఉండాలి, మూడోది కొంత ఇన్సెంటివ్స్ వాళ్ళు ఆశపడతారు. సో ఈ మూడు కూడా వేగవంతంగా జరగడానికి నారా లోకేష్ గారు అయితే సహకరిస్తున్నారు. సమావేశంలో Australia India business council national association సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. సో ఇరవై లక్షల ఉద్యోగాలే ఆ లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నామని చెప్పి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఒక హామీ ఇచ్చారో సో ఆ హామీని నెరవేర్చడం కోసం ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనేది ఇక్కడ చెప్పారు. ఆక్వా రంగానికి సంబంధించి కూడా మాట్లాడారు, ఒకసారి చూద్దాం. ఆస్ట్రేలియాతో ఆక్వా బంధం, ప్రపంచవ్యాప్త నెట్వర్కింగ్ కు సహకరించండి, ఆధునిక పరిజ్ఞానాన్ని అందించండి, ఆస్ట్రేలియా సీ ఫుడ్ ప్రతినిధులతో లోకేష్ వినతి, వివిధ కంపెనీలతో వరుస భేటీలు, విశాఖ పెట్టుబడిదారుల సదస్సుకు ఆహ్వానం. అసలెళ్ళింది అందుకే. సత్వర అనుమతులు, ప్రోత్సాహకాలు, హెచ్సిబిసి ఈ సిఈఓ బృందంతో లోకేష్ భేటీ, న్యూ సౌత్ వేల్స్ అలాగే వెస్ట్రన్ సిడ్నీ వర్సిటీల సందర్శన, అలాగే స్మార్ట్ ఫార్మింగ్, నైపుణ్య అభివృద్ధికి సహకరించాలని విన్నది. పరమట్టా మేయర్ అలాగే న్యూ సౌత్ వేల్స్ ప్రీమియంతో భేటీ అని చెప్పి ఇంకో పక్క అటుపక్క పరిశ్రమలతో పాటు ఇటు పక్క ఆక్వా రంగాన్ని అలాగే అగ్రికల్చర్ రంగాన్ని రెండింటినీ కూడా డెవలప్ చేయడం కోసం అయితే లోకేష్ గారు కృషి చేస్తున్నారు. సో దీంతో పాటు ఈరోజు చంద్రబాబు గారు కూడా పర్యటన వెళ్ళారు, అది కూడా ఒకసారి చూద్దాం. పెట్టుబడులే లక్ష్యంగా సీఎం ఆ యుఏఈ పర్యటన, నేటి నుంచి దుబాయ్, అబుదాబీలో పలు సంస్థల ప్రతినిధులతో సమావేశాలు, ఆ విశాఖ భాగస్వామ్య సదస్సుకు రావాలంటూ పారిశ్రామికవేత్తలకు ఆహ్వానం. బృందంతో కలిసి మూడు రోజుల పాటు అక్కడే ఆ చంద్రబాబు గారని కొంతమంది రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, మంత్రులతో పాటు స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారే ఆ దుబాయ్ అలాగే అబుదాబి ఈ రెండు చోట్ల పర్యటించి అక్కడ ప్రభుత్వ ప్రతినిధులతో పాల్గొని అలాగే ప్ర ఎవరైతే పారిశ్రామికవేత్తలతో ఉంటారో వారితో ముఖాముఖి సమావేశాలు నిర్వహించి విశాఖలో జరిగే ఏదైతే పెట్టుబడుల సదస్సు ఉందో ఆ పెట్టుబడుల సదస్సుకు రావాలని చెప్పి ఆహ్వానం ఇవ్వడానికి వెళ్ళారు. నేను ఇందాక అదే చెప్పా, ఇదేదో మన ఇంట్లో సొంత ఫంక్షన్ జరిగితే మనం ఎంత శ్రద్ధ తీసుకుని చేస్తామో ఇక్కడ లోకేష్ గారు ఆ చంద్రబాబు గారు అంతే శ్రద్ధ తీసుకుని ఈరోజు ఆ పెట్టుబడులను రప్పించడం కోసం ఆ విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా ఆల్రెడీ పెట్టుబడులు వస్తున్నాయి. ఈ పదిహేను పదహారు నెలల్లో అనేక పెట్టుబడులు వచ్చాయి. అన్నిటికీ మించి గూగుల్ లాంటి పెట్టుబడులు కావచ్చు, లేదా విశాఖలో ఆ ఉక్కు కర్మాగారం ఏర్పాటు చే అర్సలార్ మిత్తలు కావచ్చు. సో ఇవన్నీ భారీ పెట్టుబడులే. మరో మరో పక్క టీసీఎస్ కావచ్చు, ఇంకో పక్క రిలయన్స్ కావచ్చు, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఆ పెట్టుబడులు పెడుతూనే ఉన్నాయి. కానీ చంద్రబాబు గారు, లోకేష్ గారు అవకాశం ఉన్నప్పుడే ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఒక్క క్షణం కూడా వాళ్ళు తీరిక లేకుండా, ఒక పక్క రాష్ట్రంలో రాజకీయ సమస్యలు అంటే ఎన్నోటి మనందరికీ తెలుసు, సో వాటిని మేనేజ్ చేస్తూనే మరో పక్క అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. గూగుల్ పెట్టుబడి వచ్చిన నలభై ఎనిమిది గంటలు గడవక ముందే ఒక పక్క తండ్రి, మరో పక్క కొడుకు ఇద్దరు కూడా రెండు దేశాలకు వెళ్ళిపోయి రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని ఆహ్వానించడం అంటే మీరు గతంలో ఎప్పుడూ చూసుంటారు. మీరు ఏ ముఖ్యమంత్రినైనా తీసుకోండి. కాకపోతే ఏంటంటే గతంలో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు పాపం ఆయన ఒక్కడే తిరిగేవాడు. బట్ ఇప్పుడు లోకేష్ గారు కూడా తోడవటంతో లోకేష్ గారు అంతకంటే వేగంగా, చంద్రబాబు గారి కంటే వేగంగా ఆయన తిరుగుతున్నారు. అంటే తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారంటానికి ఇది ఒక ఉదాహరణ చాలు. మీరు ఏ రాష్ట్రంలోనైనా తీసుకోండి, ఇంత కేవలం పెట్టుబడుల కోసం ఆహ్వానించడం కోసం ఇలా దేశాలు పర్యటించి అక్కడున్న వారితో మాట్లాడి ఒప్పించి మెప్పించి రాష్ట్రానికి తీసుకురావడం అనేది చాలా అరుదుగా జరుగుద్ది. ఎందుకంటే పిలుస్తారు, వస్తే వస్తారు, లేకపోతే లేదు. బట్ అలా కాదు, ఇక్కడ ఏదో ఒక ఆహ్వానం ఇక్కడి నుంచి ఒక ఈమెయిల్ రూపంలోనే లేదా ఒక ఫోన్ కాల్ రూపంలోనే పంపేసి మీరు రండి అని చెప్పడం కాదు. అక్కడికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి, రాష్ట్రానికి ఏ పరిశ్రమలు రాకపోతున్నాయి, సో దానివల్ల మీరు వస్తే అదనంగా కలిగే అడ్వాంటేజ్ ఏంటి, ఇలా అన్ని అంశాలను వాళ్ళకి వివరించి అనుమతులు ఎన్ని రోజుల్లో ఇవ్వబోతున్నారు, ఇన్సెంటివ్స్ ఏ ఏమి ఇవ్వబోతున్నారు అనేది క్షుణ్ణంగా వివరించి వారిని ఒప్పించి మెప్పించి వాళ్ళ నుంచి ఒక హామీ తీసుకుని రాష్ట్రానికి రప్పించే ప్రయత్నం జరుగుతుంది. సో రాబోయే పెట్టుబడుల సదస్సు అనేది ఆంధ్రప్రదేశ్ రూపురేఖల్ని మారుస్తుంది అనటంలో సందేహం లేదు. మొత్తంగా తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి అహర్నిశలు శ్రమిస్తున్నారని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.